హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మెగా అభిమానం లేకుండానే allu arjun ఐకాన్ స్టార్ అయ్యాడా? ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఇక్కడ నేను allu arjun ఫ్యాన్స్ను లేదంటే మెగా ఫ్యాన్స్ను లేకుంటే మెగా ఫ్యామిలీ హీరోలను అలాగే allu arjun టార్గెట్ చేసుకొని చేస్తున్న వీడియో కాదు, దయచేసి గుర్తుంచుకోండి. ఈ 2-3 రోజుల నుంచి Allu arjun versus mega family అనే విధంగా మీడియాలో అలాగే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ టాపిక్ ట్రెండింగ్ అవుతూ ఉంది. అసలు నిజంగానే అల్లు ఫ్యామిలీ అలాగే మెగా ఫ్యామిలీ మధ్యన కోల్డ్ వార్ జరుగుతుందా? మరి దీనికి మెగా ఫ్యామిలీ నుంచి సంబంధించినటువంటి ఎవరు కూడా నోరు విప్పట్లేదు. అలాగని allu arjun సమయం దొరికినప్పుడల్లా, సందు దొరికినప్పుడల్లా అందరూ మర్చిపోతున్నారు అనే విషయం పైన పెట్రోల్ పోసి దాన్ని అంటించేస్తున్నారు. రీసెంట్గా మీ అందరికీ తెలుసు allu arjun చేసిన కామెంట్. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు allu arjun వచ్చారు. ఈ సినిమా సుకుమార్ భార్య నిర్మించిన సినిమా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సినిమా గురించి మాట్లాడాలి, కానీ అదేంటో allu arjun చాలా విచిత్రంగా ఆయన మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఒక రకంగా చాలా కామెడీగా కూడా కనిపించింది. ఎందుకంటే allu arjun బిహేవియర్ సినిమాలో చాలా హుందాగా ఉంటుంది, కానీ నిన్న స్టేజ్ మీద మాత్రం కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. ఆ ఫ్యాన్స్ను ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు చాలా చిన్న పిల్లగాడిలాగా బిహేవ్ చేసినట్లు అనిపించింది. అయితే ఇందులోనే నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి, నా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణం, అందరూ హీరోలను చూసి ఫ్యాన్స్ అవుతారు, నేను మాత్రం ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యానంటారు. నాకు అర్థం కాలే ఆ విషయం. మామూలుగా మన భారతదేశమే కాదు, వరల్డ్ వైడ్గా ఒక సెలబ్రిటీకి ఫ్యాన్స్ ఉండడం కామన్. అతను స్పోర్ట్స్ మ్యానా, సినిమా యాక్టరా, సింగరా, రాజకీయ నాయకుడా, లేదంటే వివిధ రంగాల్లో చాలా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తుల పట్ల అభిమానం చూపించే జనాలు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారు. వాళ్ళను రోల్ మోడల్గా తీసుకుంటారు. వాళ్ళ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళపైన నెగిటివ్ కామెంట్లు పెట్టడము, లేకుంటే చాలా రకాల వాళ్ళను ఇబ్బందిగా గురి చేసిన సందర్భాలు కూడా మనం వరల్డ్ వైడ్గా చాలా సంఘటనలు చూసాం. ఫ్యాన్ బేస్డ్ అంతే. ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించో లేదంటే ఒక మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉందని అనుకుంటే పొరపాటు.
టోటల్ వరల్డ్ వైడ్గా ఈ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. అది సెలబ్రిటీలకు నేను ఇందాక చెప్పిన వివిధ రంగాల్లో పైకొచ్చిన వాళ్ళకు. అందులో భాగంగానే మనం ఒక హీరోని చూసి ఆ హీరో చేస్తున్న సినిమాలు, ఆయన డ్యాన్స్లు, ఆయన ఫైట్స్లు, ఆయన యాక్టింగ్ ఎక్కడో మన మనసుకు నచ్చి ఆయనకు మనం ఫ్యాన్స్ అవుతాం. కొందరు బాలకృష్ణ గారిని అభిమానిస్తే కొందరు Chiranjeevi గారిని అభిమానిస్తారు. ఎందుకు నువ్వు బాలకృష్ణ గారిని అభిమానిస్తున్నావు, ఎందుకు నువ్వు Chiranjeevi గారిని అభిమానిస్తున్నావు అంటే వానికి బాలకృష్ణ నచ్చాడు, ఇంక Chiranjeevi నచ్చాడు. అలాగే కొంతమందికి pawan kalyan గారు నచ్చుతారు, కొంతమందికి allu arjun గారు కూడా నచ్చుతారు. అంతే, ఇక్కడ ఎందుకు ఎవరు నచ్చారనే దానిపైన టాపిక్ లేదు. అయితే ఇక్కడ allu arjun చెప్పింది ఏంటంటే అందరూ హీరోని చూసి ఫ్యాన్స్ అవుతారు, నిజమే కదా, ఆ హీరో బాగా చేస్తున్నాడనే కదా ఫ్యాన్స్ అవుతాం. కానీ విచిత్రంగా allu arjun ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యాడంట. అంటే ఇక్కడ Chiranjeevi గారికి వచ్చే ఫ్యాన్స్ను, లేకుంటే pawan kalyan గారికి వచ్చే ఫ్యాన్స్ను, లేకుంటే మిగతా హీరోలకు వచ్చే ఫ్యాన్స్ను చూసి అరే నేను కూడా హీరో అయితే బాగుండని అనుకోని అయ్యాడా, లేదా నేను హీరో అయితే ఫ్యాన్స్ వస్తారన్న అయ్యాడా తెలియదు. కానీ ఆ కామెంట్ అయితే చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. సరే, అది పక్కన పెడితే ఇంకో కామెంట్ చేశాడు, మన అనుకున్న వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి. ఇక్కడే నేను ఇందాక చెప్పినట్టు అందరూ మర్చిపోయిన టాపిక్ పైన పెట్రోల్ పోశాడు. వెంటనే ఇక్కడే మెగా ఫ్యాన్స్కి సంబంధించిన వ్యక్తులు కానీ కొంతమంది రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు సోషల్ మీడియాలో. సాధారణ నెటిజన్లు కూడా దీనిపైన స్పందించడం స్టార్ట్ చేశారు. అసలు నువ్వు ఏ ఫంక్షన్కి వెళ్ళావు, ఏం మాట్లాడుతున్నావు? అక్కడ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం అనే సినిమా ప్రమోట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడాలి, ఆ సినిమాకి సంబంధించిన విషయాల గురించే మనం అక్కడ చర్చించుకోవాలి, అదే హైలైట్ చేయాలి. అదేంటో విచిత్రంగా నీకు సంబంధించిన సెలబ్రేషన్ జరుగుతున్నట్టు, నీ సినిమాకి సంబంధించిన జరుగుతున్నట్టు, లేదా నువ్వు అవకాశం దొరికింది కదా అని చెప్పి ఇక్కడే అక్కసు వెళ్ళగక్కేలాగా ఆయన ఒక అందరూ మర్చిపోయిన టాపిక్ అదేంటంటే, నేను నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను అంటే, పోయిన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో allu arjun ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభ్యర్థి కోసం ప్రచారం చేయడానికి వెళ్ళాడు. ఇది మెగా ఫ్యాన్స్కి మింగుడు పడలేదు, ముఖ్యంగా pawan kalyan గారిని అభిమానించే వాళ్ళకు మింగుడు పడలేదు. ఎందుకంటే 2019 ఎన్నికల్లో pawan kalyan గారు ఘోర పరాజయం తర్వాత ఆయనకు మోరల్గా సపోర్ట్ కోసం చాలామంది అభిమానులు, జర్నలిస్టులు, అలాగే సాధారణ ప్రజానికం, ఇక వాళ్ళ సొంత ఫ్యామిలీ కూడా ఆయనకు అండదండగా నిలబడ్డారు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములతో పాటు అల్లుళ్ళు, ఆయనకు దగ్గరైన వాళ్ళందరూ వచ్చి ఎంతో కొంత జనసేన పార్టీ కోసం వాళ్ళు డొనేషన్లు కూడా ఇచ్చారు. మరి నువ్వు కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తివే కదా, మరి అందరూ కలిసికట్టుగా ఆయన కండగా నిలబడ్డ సమయంలో నువ్వెందుకు డైవర్ట్ అయ్యావు? నువ్వెందుకు ఎవరైతే వైఎస్ఆర్సీపీని ఓడించాలని బలంగా కంకణం కట్టుకున్నారో ఆ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కోసం వెళ్ళి ప్రచారం చేయడం ఏంటి? అంటే నా భార్యకు సంబంధించిన ఫ్రెండు భర్త అని మీరు వెళ్ళారని చెప్తున్నారు. నీ భార్యకు సంబంధించిన ఫ్రెండు భర్త కోసం వెళ్ళావు, కానీ ఇక్కడ నీ ఫ్యామిలీ మెంబర్, ఇక్కడ సొంత మేనమామ, మీ ఫ్యామిలీకి అత్యంత దగ్గరైన వ్యక్తి, మరి ఆయన కోసం నువ్వు చేసింది ఏంటి అనే క్వశ్చన్ ఇక్కడ mega fans అలాగే pawan kalyan fans, సాధారణ ప్రజానికం కూడా రైజ్ చేశారు. దాన్ని చెప్పడం కోసం ఈ వేదికను చేసుకున్నాడు ఆయన. అందుకే అవకాశం దొరికింది కదా అని, ఆ రోజు నుంచి ఇప్పటివరకు అవకాశం దొరకలే, ఇప్పుడు అవకాశం దొరికింది కదా అని నా అనుకునే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పే ప్రయత్నం చేశాడు. అలాగే ఇక నా ఫ్యాన్స్ అంటే పిచ్చి, నా ఫ్యాన్స్ అంటే పిచ్చి, నా ఫ్యాన్స్ అంటే ప్రేమ, I love you, love you, love you అని ఆ వీడియో మీకు చూస్తే మీకు కూడా నవ్వొస్తుంది. అలా ఒక చిన్న పిల్లగాడిలాగా మాట్లాడాడు. అసలు నువ్వు ఒక ఐకాన్ స్టార్వి, ఇప్పుడు పాన్ ఇండియా హీరోవి, నీ బిహేవియర్ ఎంత హుందాగా ఉండాలి. సరే, నీ బిహేవియర్ నీ ఇష్టం, వదిలేద్దాం. అయితే ఇక్కడ ఆ మాటలు మాట్లాడాల్సిన అవసరం లేకుండే అందరూ మర్చిపోయారు దాన్ని, అనవసరంగా దాన్ని కెలికి పెద్దగా చేశాడు. ఇక allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కూడా రీసెంట్గా ఒక కామెంట్ చేశాడు. ఆయన ఏమంటాడంటే, pawan kalyan గారు దీనిపైన క్లారిటీ ఇవ్వాలి. దేనిపైన? మొన్న pawan kalyan గారు ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని శాఖలు తీసుకున్నాడు, మీ అందరికీ తెలుసు. అందులో ఒకటి అటవీ శాఖ. ఈ అటవీ శాఖకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న సందర్భంలో ఒక జర్నలిస్ట్ అడిగాడు, సార్ మీ సినిమా వాళ్ళే ఇలాగా అడవులను నాశనం చేస్తూ స్మగ్లింగ్ చేస్తూ ఉన్న వాళ్ళని హీరోలుగా చూపిస్తున్నారు అన్నప్పుడు దానికి pawan kalyan గారు రియాక్ట్ అయ్యారు. అవును, మా సినిమా వాళ్ళు, మా హీరోలు కూడా ఇలాంటి సినిమాలు, మా ఇండస్ట్రీలో కూడా ఇలాంటి సినిమాలు వస్తున్నాయి, గంధపు చెక్కలు, రెడ్ శాండిల్స్ ఇలాంటివి, అంటే అడవులను ధ్వంసం చేసి స్మగ్లింగ్ చేసే వాళ్ళని హీరోలుగా చూపిస్తున్నారు. గతంలో ఒక కన్నడ హీరో పెద్ద ఆయన కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ టాపిక్ కూడా తీసుకొచ్చి pawan kalyan గారు ఆ విషయం మాట్లాడారు. అంటే ఇక్కడ ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పే ప్రయత్నంలో భాగంగా, నాకు అలాంటి సినిమాలు వస్తే నేను చెయ్యను, ఇది మా అంటే ఇలాంటి స్మగ్లర్లను హీరోగా చూపించే ప్రయత్నం జరుగుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదేమో అని pawan kalyan గారు చెప్పి వదిలేశారు. కేవలం అది ఆయన అడిగిన ప్రశ్నకు మాత్రమే. అంటే ఇక్కడ allu arjun దృష్టిలో పెట్టుకొని allu arjun కోసం allu arjun పుష్ప సినిమాలో గంధపు చెక్కల స్మగ్లర్గా యాక్ట్ చేశాడు కాబట్టి pawan kalyan గారు ఆ మాట మాట్లాడి ఉంటారని వీళ్ళందరూ అనుకున్నారు. అంత నేరో మైండ్ సెట్ pawan kalyan గారిది కాదు.
pawan kalyan గారికి అసలు ఆయన మైండ్ సెట్లో ఈ allu arjun పుష్పాలు ఇలా చేశాడు అనేది ఆయన మైండ్లో కూడా ఉండదు నాకు తెలిసి. అక్కడ ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి మా సినిమాలో కూడా హీరోలు ఈ స్మగ్లర్లను హీరోలుగా చూపించే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పాడు ఆయన. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇదే విషయం చెప్పారు. pawan kalyan గారికి అలా ఉండవండి, ఆయన కేవలం ఏదో సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడాడు తప్పితే అది allu arjun గారిని దృష్టిలో పెట్టుకొని కాదు అన్నాడు. దానికి ఇప్పుడు వాళ్ళ మామ చంద్రశేఖర్ రెడ్డి pawan kalyan క్లారిటీ ఇవ్వాలంట. సరే, అయితే ఇక్కడ pawan kalyan వర్సెస్ allu arjun అనే టాపిక్ ఎందుకు నడుస్తూ ఉంది? pawan kalyan గారిని allu arjun ఎందుకు టార్గెట్ చేసుకుంటున్నాడు? allu arjun pawan kalyan గారితో ఎందుకు పోల్చుకుంటున్నాడు అనేదే ఇక్కడ చాలామంది మైండ్లో తిరుగుతున్న ప్రశ్న. అసలు allu arjun గత కొన్ని సంవత్సరాల నుంచి, ముఖ్యంగా చూస్తే సరైనోడు సినిమా తర్వాత allu arjun బిహేవియర్లో చాలా చాలా మార్పు వచ్చింది. allu arjun మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరో. Chiranjeevi గారి సపోర్ట్ లేకుండా, mega fans సపోర్ట్ లేకుండా అల్లు అర్జునే కాదు, రామ్ చరణ్, pawan kalyan గారు ఎవ్వరు కూడా అంత స్థాయిలో నిలబడేవారు కాదు. ఇక్కడ మెగాస్టార్ అనే ఒక మహావృక్షం, ఆయన స్థాపించిన సామ్రాజ్యం ఇది. ఇవాళ మెగా ఫ్యామిలీలో ఇటు allu arjun ఫ్యామిలీలో కలిపి మొత్తం 11 మంది హీరోలు ఉన్నారు. అంటే నిహారిక కొనిదెలతో కలిపి 11 మంది నటులు ఉన్నారు. నాగబాబు గారు, pawan kalyan గారు, ఇలా చూస్తే మరి వీళ్ళందరికీ బేస్ ఎక్కడ అంటే Chiranjeevi గారే. సరే, allu arjun గారు చాలా సందర్భాల్లో హీరోగా కొత్తగా వచ్చిన నాటి నుంచి సరైనోడు మూవీ వరకు కూడా ఆయన నాకు Chiranjeevi గారు అంటే ప్రాణం, ఇవాళ నేను ఈ స్టేజ్ మీద నిలబడ్డాలంటే దాని వెనకాల మా తాత అల్లు రామలింగయ్య గారు, అలాగే మెగాస్టార్ Chiranjeevi గారు అని చెప్పేవారు. క్రమక్రమంగా Chiranjeevi గారి పేరును చెప్పడం మానేశాడు. కేవలం మా తాత అల్లు రామలింగయ్య గారి ఆశీస్సులతో ఇక్కడ నిలబడ్డానంటాడు. ఇక్కడ ఒక విషయం, అల్లు రామలింగయ్య గారి మనవడే అల్లు అరవింద్ గారి కొడుకే, కాదనట్లేదు ఎవరు ఇక్కడ. అల్లు అరవింద్ అనే ఒక పెద్ద ప్రొడ్యూసర్ మీ తండ్రి కావచ్చు, ఆయన ఒక సినిమా నిర్మించాడు కావచ్చు, కానీ mega fans, హ్యూజ్ ఫ్యాన్స్ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇవాళ allu arjun ఐకాన్ స్టార్ అయ్యేవాడా? ఇదే ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. అయ్యేవాడా? ఓన్ చేసుకున్నారు, మా మెగా హీరో అని చెప్పి ఓన్ చేసుకున్నారు. mega fans ఓన్ చేసుకున్నారు, ఇతను మా మెగా హీరో అని. కానీ allu arjun అలా బిహేవ్ చేయడం లేదు. అతనికంటూ ఒక సపరేట్గా ఉండాలనేది అతని ఆలోచన. మంచిదే, ఎవరైనా కూడా సొంతంగా ఎదగాలనే కోరుకుంటారు. ఆ ఎదిగే క్రమంలో మూలాలను మర్చిపోకూడదు. ఇవాళ Chiranjeevi గారు లేకపోతే మీరంతా ఎవరు?
సరే, దీని వెనకాల మరో టాపిక్ తీసుకొస్తా ఉన్నారు. అల్లు రామలింగయ్య లేకపోతే Chiranjeevi ఎవరు అంటున్నారు. అసలు Chiranjeevi గారు ఎదుగుతున్నారనే కదా అల్లు రామలింగయ్య గారు అల్లుడుగా చేసుకున్నారు. ఇక్కడ ఇద్దరు లాభపడ్డారు. Chiranjeevi గారి కష్టం, Chiranjeevi గారి తపన, Chiranjeevi గారి యాక్టింగ్ టాలెంట్ అన్నీ కలిపి ఆయన సక్సెస్లోకి వెళ్తూ ఉంటే అల్లు అరవింద్ గారు ప్లాన్ చేశారు, ఆయన కెరియర్ను ప్లాన్ చేశారు. ఇది వాస్తవం. ఇవాళ అల్లు అరవింద్ గారు Chiranjeevi గారితో సినిమాలు నిర్మిస్తేనే Chiranjeevi గారు వాళ్ళ స్టార్ హీరో, మెగాస్టార్ అవ్వలేదు. ఆయన కోసం నిర్మాతలు క్యూ కట్టారు. ఎన్నో బ్యానర్లు, కెఎస్ రామారావు గారి బ్యానర్, దేవి ఫిలిం ప్రొడక్షన్స్, దేవి వరప్రసాద్ గారి బ్యానర్, ఇలా Chiranjeevi గారితో వరుసగా సినిమాలు చేసిన వాళ్ళు, అశ్విని దత్ గారు, ఇలా చాలా బ్యానర్లు Chiranjeevi గారితో 1కి 4 సినిమాలు చేశారు. వాళ్లకు టైం ఇవ్వడానికి, అంటే వాళ్ళకు కాల్ షీట్లు ఇవ్వడానికి కూడా Chiranjeevi గారికి టైం లేని సందర్భంలో గీతా ఆర్ట్స్కి కాల్ షీట్లు కేటాయించుకుని మరీ సినిమాలు చేశారు. అలా అత్యధికంగా సినిమాలు చేసింది కూడా గీతా ఆర్ట్స్లోనే. ఇక్కడ Chiranjeevi గారు చేసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్, 1-2 తప్పితే. నాకు తెలిసి హీరో అనే ఒక మూవీ, అలాగే అందరివాడు అనుకుంటా, అలాగే ఆరాధన మూవీ, సినిమా మంచి సినిమా, కానీ అది కూడా అనుకున్నంత స్థాయిలో హిట్ కాలేదు. ఈ 3 సినిమాలు తప్పితే మిగతావన్నీ పెద్ద పెద్ద హిట్లు. పసివాడి ప్రాణం, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి బ్లాక్ బస్టర్ కొట్టిన సినిమాలు. వీటి వల్ల అల్లు అరవింద్ స్టార్ ప్రొడ్యూసర్ అయ్యారు. ఇవాళ అల్లు అరవింద్ గారు allu arjun సినిమాలతో స్టార్ ప్రొడ్యూసర్ అవ్వలేదు, Chiranjeevi గారి సినిమాలతోనే అల్లు అరవింద్ గారు స్టార్ ప్రొడ్యూసర్ అయ్యారు. మరి ఇదెందుకు మీరు ఆలోచించట్లేదు? అల్లు రామలింగయ్య గారి అల్లుడైనంత మాత్రాన Chiranjeevi గారు వాళ్ళ స్టార్ అవ్వలేదు. Chiranjeevi గారు బేసిక్గానే ఒక స్టార్గా ఎదుగుతున్న వ్యక్తి. దీన్ని గమనించట్లేదు. చాలామంది అల్లు రామలింగయ్య గారి వల్లనే పైకొచ్చారంటారు. కాదు, Chiranjeevi గారి సొంత కష్టంతో పైకొస్తున్న సమయంలో వాళ్ళు అల్లుడుగా చేసుకున్నారు. వాళ్ళ ప్లానింగ్తో Chiranjeevi గారు ఇంకో మెట్టు ఎక్కారు. ఇక్కడ ఇద్దరు లాభపడ్డారనేది వాస్తవం. ఇంతటితో ఇష్యూ క్లోజ్. అయితే ఇక్కడ allu arjun విషయానికి వస్తే allu arjun కంపేర్ చేసుకుంటున్నాడు Chiranjeevi గారితో, అలాగే pawan kalyan గారితో కంపేర్ చేసుకుంటున్నాడు. సరైనోడు, అల వైకుంఠపురం, ఇలా కొన్ని హిట్స్ తర్వాత తనకంటూ ఒక allu arjun ఆర్మీ పేరుతో ఒక సోషల్ మీడియా సంబంధించిన వ్యక్తులను తయారు చేసుకొని పెంచి పోషించి వాళ్ళ ద్వారా నెగిటివ్ వార్తను స్ప్రెడ్ చేస్తూ ఉన్నాడు. ఇది వాస్తవం, ఇది చాలామందికి తెలుసు. ఇది ఒక్కటే కాదు, ఇక్కడ allu arjun అనే వ్యక్తిని ఎవ్వరు కూడా mega fans తక్కువ చేయలేదు. mega fans గుండెలో పెట్టుకున్నారు. కానీ allu arjun మాత్రమే ఎందుకో తను ఎవ్వరికన్నా తక్కువ కాదనే ఉద్దేశంతో ఆయన ఇలాంటి కామెంట్లు చేయడం, ఇలా అంటి ముట్టనట్టుగా ఉండడం, ఇదంతా చేస్తూ ఉన్నాడు. మీ అందరికీ మరొక ఉదాహరణ చెప్తాను.
ఆ మధ్యకాలంలో చెప్పన్ బ్రదర్ అనే ఒక టాపిక్ పెద్ద ఎత్తున ట్రెండ్ అయింది. అది మాట్లాడింది allu arjun గారు, మీ అందరికీ తెలుసు. ఏ సందర్భంలో ఒక సినిమా ఫంక్షన్కి వచ్చిన తర్వాత ఆ ఫంక్షన్లో allu arjun ఉద్దేశించి మనోడే కదా, మన మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోనే కదా, pawan kalyan గారి గురించి మాట్లాడండి అంటూ పవర్ స్టార్ పవర్ స్టార్ నడిస్తే చెప్పను బ్రదర్ చెప్పను బ్రదర్ అన్నారు. ఎన్నో సందర్భాల్లో pawan kalyan గారి గురించి మాట్లాడారు. తను ఎదుగుతున్న క్రమంలో pawan kalyan గారి గురించి గొప్పగా మాట్లాడే hero, real hero, real hero Pawan Kalyan గారు అంటే ఇలా ఉంటారని చెప్పిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. సడన్గా సక్సెస్ వచ్చేసరికి ఆ సక్సెస్ తలకెక్కి చెప్పను బ్రదర్ అన్నారు. ఆ వెంటనే ఇటు pawan kalyan fans అటు మెగా ఫ్యాన్స్లో శత్రువు అయిపోయాడు. ఇక అక్కడి నుంచే ఇది స్టార్ట్ అవుతూ ఉంది. వెంటనే తనకు సంబంధించిన సోషల్ మీడియాలో పనిచేసే ఆర్మీ అని చెప్పుకునే వాళ్ళు ఇక pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. పవన్ కళ్యాణ్కు భిక్ష పెట్టింది అల్లు అరవింద్ అంటారు. ఇలా ఇలా రకరకాలుగా కామెంట్లు జరుగుతూ చేస్తా చేస్తా ఉంటూ ఇక్కడ దాకా వచ్చింది. ఇదే ఇష్యూ పైన కొన్ని రోజుల కిందట అల్లు అరవింద్ గారు కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అదేంటంటే ఆలీతో సరదాగానే ఒక ఇంటర్వ్యూ ప్రోగ్రాం, ఈనాడులో వచ్చే ఇంటర్వ్యూ ప్రోగ్రాంలో అలీ గారు ఇదే క్వశ్చన్ అడిగారు. మీకు మెగా ఫ్యామిలీ మధ్యన ఏదో వివాదం ఉంది, జరుగుతుంది, కోల్డ్ వార్ జరుగుతుంది కదా అంటే, అలాంటిది ఏం లేదు, అది మీడియా సృష్టి. మేము మా ఫ్యామిలీ ఇరు ఫ్యామిలీలు కలిసి సంక్రాంతికి బెంగళూరులో మేము వాళ్ళ ఫామ్ హౌస్లో మేము అందరం కలిసి పండుగ చేసుకుంటామని చెప్పారు. కరెక్ట్, అందరూ కలిసి పండుగ చేసుకుంటారు, అందరూ బాగానే ఉంటారు. మరి ఇష్యూ ఎందుకు వస్తుంది? ఎందుకు ఈ విషయం పదే పదే మీడియాలో నానుతా ఉంది? ఎందుకు అందరూ మర్చిపోయారనుకున్న విషయం పైన ఎందుకు పెట్రోల్ పోసి అంటిస్తున్నారు? pawan kalyan గారు అంత పోరాటం చేస్తున్న సమయంలో ఎందుకు ఆయనకు అండగా నిలబడలేకపోయారు? అల్లు అరవింద్ గారు ఒక్కరోజు కూడా నేను pawan kalyan గారికి అండగా ఉంటున్నాను అని చెప్పి మాట్లాడారు. ఆయన పైన పనికి మాలిన వెధవలు ఎవరెవరు ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నా కూడా allu arjun కానీ అల్లు అరవింద్ కానీ ఒక్కరోజు అంటే ఒక్కరోజు బయటకు వచ్చి మాట్లాడలేదు. ఇదే ఎలక్షన్ టైంలో నాగబాబు గారు కామెంట్ చేశారు, మన శత్రువుకు అండగా నిలబడేవాడు మనోడైనా పరాయి వాడే అని చెప్పి ఒక కామెంట్ చేశారు. ఖచ్చితంగా అది అల్లు అర్జున్ను దృష్టిలో పెట్టుకొని చేసి ఉంటారు. ఎందుకంటే allu arjun మన శత్రువు అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాడనేది ఆయన ఆలోచన. వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఫ్యామిలీ అంతా ఒక వైపు ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ ఉండొచ్చు కదా అనేదే చాలామంది క్వశ్చన్. అందుకే ఇక్కడ allu arjun బిహేవియర్లో ఖచ్చితంగా ఒక మార్పు వచ్చింది. తను ఖచ్చితంగా ఒంటరిగా ఎదగాలి, సూపర్ స్టార్ అవ్వాలి, అందరికన్నా పెద్ద ఎత్తున ఉండాలి, అలా కోరుకోవడంలో తప్పులేదు. కానీ మూలాలను మర్చిపోతున్నాడు. Chiranjeevi గారు అనే ఒక మహావృక్షం కింద ఎదిగిన వీళ్ళు మొక్కలు, చెట్లు, ఆయననే మర్చిపోతూ ఉంటే చాలామందికి బాధేస్తూ ఉంటుంది.
సమయం దొరికినప్పుడల్లా వాళ్ళపై సెటైర్లు వేయడం, కౌంటర్లు ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇది allu arjun ఆలోచించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఇరు ఫ్యామిలీలు వాళ్ళు కలిసికట్టుగానే ఉంటారు, కాదనలేదు. ఇప్పటి వరకు Chiranjeevi ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ విషయం పైన బయట మాట్లాడలేదు. వాళ్ళు దీన్ని లైట్గా తీసుకున్నారు. కానీ అల్లు అర్జునే కావాలని సీరియస్గా తీసుకొని దీనిపై కౌంటర్స్ ఇస్తూ సెటర్లు వేస్తున్నారు.